హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరికీ నమస్కారం. మరి నా వీడియోల్ని చూసి చక్కగా ఆదరిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా మరి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఇదే విధంగా చక్కగా నా వీడియోల్ని ఆదరించవలసిందిగా మరి విజ్ఞప్తి చేస్తూ ఈరోజు మన టాపిక్లోకి వెళ్దాం. ఏంటంటే ఒక రెండు రోజుల క్రితం అండి నేను ఒక దృశ్యం చూశాను. ఏంటంటే ఒక ఆమె గొంగళ పురుగుని చక్కగా గబగబా నడుస్తున్న ఒక గొమ్మ గొంగళ పురుగుని చెప్పుతో కొట్టి చంపింది. మరి నేనైతే ఆమెని నిలువరించేలోగే గొంగళ పురుగు చనిపోవడం కూడా అయిపోయింది. అమ్మ ఆగు ఆగు అంటున్నాను, ఆవిడ కొట్టింది, చనిపోయింది. అయితే పాపం అవి మూగజీవులు, అల్ప ప్రాణులు, వాటి వాటి సైడు వాదించే వాళ్ళు ఎవరు లేరు, వాటి సైడ్ ఆలోచించే వాళ్ళు అంతకంటే లేరు. అయితే వాటి సైడ్ ఆలోచించక్కర్లేదు, కానీ మన సైడే మనం ఆలోచించుకోవాలి, మన సైడే. ఎందుకంటే గొంగళ పురుగులకి ఆహారానికి ఏం లోటు లేదండి. వాటికి బోల్డ్ ఆకులు, ఏ ఆకైనా చక్కగా తినేసి అవి కడుపు నింపుకుంటాయి. కానీ మరి వాటిని చంపితే మనకే ఆహారం ఉండదు. ఎలా అంటారా? ఒక రెండు నిమిషాలు మీరు వినండి. ఎందుకంటే నేటి గొంగళ పురుగే రేపటి సీతాకోక చిలుక. మరి గొంగళ పురుగు అనేది ఒక లార్వా దశ అండి. అది సీతాకోక చిలక చిలుక నాలుగు దశల్లో ఉంటుంది దీని జీవిత చరిత్ర. మీరు చిన్నప్పుడు చదువుకుని ఉంటారు స్కూల్ ఏజ్లో. సీతాకోక చిలుక బటర్ఫ్లైకి ఫోర్ స్టేజెస్ ఉంటాయి. ఒకటి ఎగ్గు, రెండవది లార్వా, మూడవది ప్యూపా, నాలుగవది ఇమగో ఇమగో అంటారు. ఒకటి ఎగ్ అంటే గ్రుడ్డు, ఇంకా లార్వా, లార్వానే మనం క్యాటర్ పిల్లర్ లేదా గొంగళ పురుగు అంటున్నాం. ఈ గొంగళ పురుగు ఏం చేస్తుందంటే మరి బాగా ఆకులు అన్నీ తిని స్పీడ్గా పాకుతుంటుంది. ఎందుకంటే ఎక్కడో దగ్గర ఏదో ఒక మూలనే అది సెటిల్ అయ్యి గూడు కట్టుకుంటుందండి. గూడు కట్టుకొని అక్కడ అది కొంతకాలం మరి ఇంకేమి తిండి కానీ ఏమి తినకుండా అలాగా గూట్లోనే ఉంటుంది. ఆ గూడును మనం కొక్కున్ అంటాం.
ఆ కుకూన్లో అది అలా పడుకొని ఉండి కొంతకాలానికి అది ఆ లోపల అంతా మెటామార్ఫోసిస్ అంటాం, రూపాంతరం చెందిపోద్ది. అంటే దాని ఆ నల్లగా మనం పాపం ఏదైతే అసహించుకుంటున్నామో వెంట్రుకలు అవి ఉంటున్నాయని అవన్నీ కూడా పోతాయి. అవన్నీ పోయి చక్కటి రంగురంగుల రెక్కలు, మరి చక్కని అందమైనటువంటి రూపం ధరించుకొని నేల మీద పాకే ఆ యొక్క తీరును కూడా కోల్పోయి చక్కగా ఆకాశంలో ఎగిరే సత్తా కలిగి మరి ఆ గూట్లో నుంచి బయటకు వస్తుంది. ఇది నిజంగా అందరికీ ఆదర్శం. గొంగళి పురుగు ఓ సీతాకోకచిలుక దశకి వెళ్ళడం, ఎన్నో అందులో సాధక బాధకాలు, ఎన్నో విషయాలు అక్కడ ఉంటున్నాయి. అయితే ఎందుకని టీచర్ గారు ఇవన్నీ చెప్తున్నారంటే మరి అక్కడికే వస్తున్నాను వినండి. మరి మనకి ఈ ఈ సీతాకోక చిలుకలు ఏం చేస్తాయంటే కీటకాలన్నీ, చాలా కీటకాలు, తేనెటీగలు, కందిరీగలు, వ్యాస్ప్స్ అంటాం, బీస్, వ్యాస్ప్స్, మాత్స్, తర్వాత ఇంకా చాలా రకాల కీటకాలు, మరి ఈ సీతాకోక చిలుకలు, ఇంకా చెప్పాలంటే చిన్న చిన్న బర్డ్స్ కొన్ని ఉంటాయి. పిచ్చుక పిచ్చుక కూడా ఎంతో మనకి పాలి పాలినేషన్ అంటాం. అంటే పాలినేషన్ అంటే చెట్లు ఫలదీకరణం చెందడానికి, అంటే ఒక ఒక గింజ తయారవడానికి ఇవన్నీ కూడా సహకరిస్తాయండి. ఇవన్నీ కూడా సహకరిస్తాయి. గింజ తయారవడానికి సీతాకోకచిలుకలు సహకరించడం ఏంటి, ఈ కీటకాలు సహకరించడం ఏంటి అనుకుంటున్నారేమో. ఎలా అంటే మరి ఒకే పుష్పంలో పుష్పాలు వికసిస్తాయి తెలుసు కదా మీకు. ఈ పుష్పాలు లో మరి స్త్రీ పురుష ప్రత్యుత్పత్తి అవయవాలు ఉంటాయి, ఆ ఆ భాగాలు ఉంటాయి. వాటిని వాటి వాటి ఇప్పుడు పురుష ప్రత్యుత్పత్తి భాగాన్ని స్టామెన్ అంటాం, స్టామెన్ కేసరాలు అంటాం. ఆ స్టామెన్ చివర మరి పాలన్ గ్రెయిన్స్ ఉంటాయి, పరాగరేణువులు. ఆ పాలన్ గ్రెయిన్స్ని స్టిగ్మా మీదకి ఈ ఇవి ఏంటంటే ఈ ఈ బటర్ఫ్లైస్ ఇవి ఆ తేనెని తాగడానికి ఆ పువ్వు మీద వాలి వాలినప్పుడు ఈ వీటి కాళ్ళకి, ఆ ట్రంక్కి, ఆ మూతికని అన్నమాట, దానికి పాలన్ గ్రెయిన్స్ పర పుప్పుడు రేణువులు అంటుకొని మనకి స్టిగ్మా మీద, అంటే స్త్రీ ప్రత్యుత్పత్తి భాగం అవయవ భాగం మీద ఆ పాలన్ గ్రెయిన్స్ తాకడం తాకడానికి ఈ ఈ యొక్క కీటకాలు ఎంతగానో సహకరిస్తున్నాయి. వీటి వల్లే చాలా వరకు పాలినేషన్ అనేది జరుగుతుంది. ఈ పాలినేషను ఎంతగా జరిగితే అంత రైతుకి పంట దిగుబడి ఎక్కువగా వస్తుందండి. మరి ఇది చూసారా, ఇదంతా కూడా ప్రకృతి సమతుల్యత. చిన్న జీవులే కదా అని మనం చంపేస్తున్నాం.
కొన్ని రకాల ఫ్లైస్, కొన్ని రకాల ఈగలు అన్నమాట. ఇవన్నీ కూడా ఎంతో మనకి మరి పంట దిగుబడికి ఎంతగానో సహకరిస్తున్నాయి. కాబట్టి మరి చిన్న ప్రాణులే కదా అని మనం చంపకూడదండి. మరి అందులోనే గొంగళ పురుగుల్ని ఈ సీజన్, ఇది గొంగళ పురుగులకి ఇది బాగా సీజను. మరి అవి ఆకులు అడుగున గుడ్లు పెడతాయి సీతాకోకచిలుక, అది గొంగళ పురుగా లార్వాగా తయారయ్యి మరి అది స్పీడ్గా వెళ్ళిపోతుంటుంది. అంటే మీకు మీ ఇంట్లోకి వెళ్ళకుండా దాన్ని బయట తోలేయండి, తుడిచేసి తుడిచేయండి, కానీ చంపకండి. దయచేసి గొంగళ పురుగుల్ని చంపకండి, గొంగళ పురుగుని ప్రేమించండి. ఎందుకంటే రేపు అదే మనకి పంట దిగుబడి, మన ఆహార ధాన్యాలు మన ప్లేట్లోకి ఇంత అన్నం ముద్ద వస్తుందంటే మనం మన మనము ఇన్ని నువ్వులు, ఇన్ని మినుములు, ఇన్ని పెసలు పండించుకుంటున్నామంటే అవన్నీ కూడా కీటకాలు ఎంతో చక్కగా పాలన పాలినేషన్లో అవి కోఆపరేట్ చేయబట్టి మనకి ఇవన్నీ కూడా దొరుకుతున్నాయండి. కాబట్టి మరి ఇప్పటికే మనం చాలా వాటిని నాశనం చేసాం. మనిషి పెస్టిసైడ్స్, ఇన్సెక్టిసైడ్స్ వీటి వల్ల, అంటే క్రిమి సంహారక మందులు అంటాం కదండి, ఈ క్రిమి కీటకాలు రాకుండా సంహరించే మందుల వలన చాలా వరకు ప్రకృతి ప్రకృతిలో చాలా రకాల జీవులు ఇప్పటికే అంతరించిపోయాయి. ఇంకా పిచ్చుకలు కూడా అంతరించిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి గబ్బిలం గబ్బిలం కూడా చా దీనికి సహకరిస్తుందండి పాలినేషన్కి. మరి ఈ విధంగా ఈ కీటకాలు చిన్న బర్డ్స్ వల్ల పాలినేషను ఎయిటీ పర్సెంట్ జరుగుతుందండి. ఎయిటీ పర్సెంట్ ఎనభై శాతము వీటి ద్వారానే జరుగుతుంది. ఇంకా మిగిలిన ఇరవై శాతము గాలి వలన, నీటి వలన, మరికొన్ని అదనపు పద్ధతుల వలన మిగిలిన పరాగ సంపర్కం అనేది జరుగుతుంది. కాబట్టి మరి ప్రకృతి సమతుల్యతను మనం కాపాడదాం. ఎందుకంటే ప్రకృతిలో ఏ జీవి చోటు దాందే. మరి చిన్న ప్రాణే కదా అని దాన్ని చిన్న చూపు చూడకండి. మరి వాటిని కూడా బ్రతకనిద్దాం. ఈ సృష్టిలో ప్రతి ప్రాణికి కూడా బ్రతికే హక్కు ఉంది. ఎందుకంటే మరి అవి కూడా మనలాంటి ప్రాణులే. వాటిని చంపే హక్కు మనకి ఎవరిచ్చారండి? మనకి దేవుడు జ్ఞానం ఎందుకు ఇచ్చాడంటే అన్నిటిని కూడా ప్రేమించి వాటిని కూడా బ్రతకనిచ్చి మరి చక్కగా ప్రకృతి సమతుల్యతను కాపాడుకోవాలనే దేవుడు మనకి జ్ఞానం ఇచ్చారు. మరి ఆ జ్ఞానాన్ని చక్కగా ఉపయోగించుకుందాం. మరి జీవుల్ని, ప్రాణుల్ని ప్రేమిద్దాం. మరి ముఖ్యంగా గొంగళ పురుగుల్ని ప్రేమిద్దాం. వా అవి గూళ్ళు కట్టుకోవడానికి మనం కొంచెం సహకరిద్దాం. చక్కగా బటర్ఫ్లైస్ అయ్యి అవి ఆకాశంలో రంగురంగులుగా ఎగిరి పాలినేషన్లో సహకరించి మనకు అనేక పంట దిగుబడులు ఇచ్చి మనకు మంచిగా ఆహారం తినడానికి అవి సహకరిస్తున్నాయని గుర్తుంచుకుందాం. మరి ఈ విధంగా మీరు కూడా ఆలోచిస్తారని, మరి ప్రాణుల్ని ప్రేమిస్తారని ఆశిస్తూ ఈ చిన్న వీడియో ముగిస్తున్నాను. Thank you.